బాబు నా నెంబర్కి పంపి. ఇది
ఏంటిది?
వెళ్తే
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. వర్షాలకు వాగు ప్రవాహం పెరగడంతో ఒక్కసారిగా వాగులో కొట్టుకుపోయాయి పశువులు. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా. పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి గేదెలు, ఆవులు. వాగు దాటిస్తూ ఉండగా ఘటన జరిగింది. చివరకు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు పశువులని. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. కాగజ్ నగర్ మండలం అందవెల్లి పెద్దవాగు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారి అదిగో అదిగో విజువల్ మీరు చూడొచ్చు, అదిగో అక్కడ మీరు విజువల్ చూడొచ్చు. ఒక్కసారిగా అక్కడ ఆవులు ఆ వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోతుంటే ఏ స్థాయిలో విలవిల్లాడి ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అదిగో ఈ విజువల్లో చూడండి, వందల సంఖ్యలో వందల సంఖ్యలో అదిగో ఆ రెడ్ బాక్స్ లో మీరు చూస్తున్నారు, వందల సంఖ్యలో పశువులు ఆ వర్షపు నీటికి ఎంత విలవిల్లాడుంటాయో. ఆ వాగులు కొట్టుకుపోతున్న ఘటన ప్రస్తుతం ఆ పశువుల కాపరికి విషాదాన్ని మిగిల్చాయా?
వీడియోది
ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ విజువల్స్ మీరు చూస్తే ప్రస్తుతం అక్కడ ఆ ఒక్కొక్క జీవి ఎంత విలవిల్లాడిపోయి ఉంటుందో అక్కడ పరిస్థితి ఒక్కసారి తలుచుకుంటే మీరు చూడొచ్చు.
రే పాడు
అప్పటికి కొన్ని పశువులు ఒడ్డుకి చాలా తెలివిగా వ్యవహరించిన కొన్ని పశువులు మాత్రం ఒడ్డు కావచ్చు, లేకపోతే అక్కడ వరద నీరు లేని చోటుకి సంబంధించిన ప్రాంతాలకు చేరుకున్నాయి. ఆ వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోతున్న పశువులకు సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు.
రే పాడు
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ ఆ పెదవాగుకి సంబంధించి వరద ఒక్కసారిగా దూసుకొచ్చింది. పైన కురుస్తున్న అంటే ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వరద ప్రవాహం ఒక్కసారిగా పెరగడంతో అటుగా పశువుల కాపరి వాటిని తీసుకువెళుతూ ఉండగా ఆ వరద ప్రవాహం ఒక్కసారిగా వాటి మీద పడిపోయింది.
రే పాడు
విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ ప్రవాహ ధాటికి వందలాది పశువులు వరద నీటిలో కొట్టుకుపోతున్న విజువల్స్ హృదయ విదారకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంత విలవిల్లాడిపోయి ఉంటాయి ఆ పశువులు. అట్ the same time ఆ పశువుల కాపరికి సంబంధించి ఎంత భయ ఎంత భయానికి ఉనికిపోయి ఉంటాడు.
రే పాడు
విజువల్స్ మీరు చూస్తున్నారు. వరదకు సంబంధించి అవును, వరద ప్రవాహానికి వరద ప్రవాహానికి అక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో మీరు చూస్తున్నారు. వరదకు కొట్టుకుపోయాయి పశువులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు ఆదిలాబాద్ సంబంధించి. అవును, ఆదిలాబాద్ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగింది. వర్షాలకు వాగు ప్రవాహం పెరగడంతో ఒక్కసారిగా వాగులు కొట్టుకుపోయే పశువులు. ఒక్కసారి అక్కడ ఎటువంటి సినారియో ఉందో చూద్దాం.
ఫోటో తీయండి. వీడియో తీసారు? వీడియో తీ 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 వీడియోది రావండి లంబడి కొడకలారా, ఇందాక నుంచి మొత్తుకుంటున్నా, ఏం చేస్తారు బాబు?
రే పాడు.
నా నెంబర్కి పంపి. ఇది.
వెళ్తాయా?
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి నాయక్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవి నాయక్, ప్రస్తుతం ఆ పశువులకు సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది? కొన్ని ఒడ్డుకైతే చేరుకున్న పరిస్థితి మనం చూసాం. సో మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? అక్కడ సిచ్యువేషన్ అసలు ఇంతకీ ఏం జరిగింది?
సచిన్, ప్రధానంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దాహిగా మండలం ఆ అందవెల్లి బ్రిడ్జ్ వద్ద ఈ ఘటన జరిగింది. అయితే ఈ ఘటనలో వాగు దాటుతున్న తరుణంలో బర్రెలు కావచ్చు, అదేవిధంగా ఆవులు కావచ్చు, ఆ సడన్ గా ప్రవాహం పెరిగింది. ఆ వాగు పెద్దవాగు అని చెప్తారు. పెద్దవాగు ప్రవాహం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఈ వర్షాకాలం సమయంలో అయితే ఇంకా ఉంటుంది. అయితే ఆ మోస్తారుగా కురిసిన రాత్రి నుండి కురిసిన వర్షాలకు ఒక్కసారిగా వాగు ఆ ప్రవాహం పెరిగిందని చెబుతున్నారు ప్రత్యక్ష సాక్షులు. అయితే దాని ఆ ప్రధానంగా ఒడ్ల పొంటే నేరుగా బర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు కాస్తూ ఉంటారు. ఆ దా తరుణంలోనే దాటించే తరుణంలో ఈ ఘటన జరిగిందని చెబుతున్న పరిస్థితి కనబడింది. అయితే ఆ ఒక్కసారిగా గుంపులు గుంపులుగున్న బర్రెలు కావచ్చు, అదేవిధంగా ఆవుల కావచ్చు నేరుగా కొట్టుకుపోయిన దృశ్యాలు RTV ఎక్స్క్లూజివ్గా విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. అయితే అక్కడి నుంచి ప్రవాహంలో పడ్డ బర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు నేరుగా బ్రిడ్జ్ కిందికి వచ్చేసి ఆ సురక్షితంగా ఆ ఈత ద్వారా బయటికి వెళ్ళిన పరిస్థితి కనబడింది. అయితే ఒక్కసారిగా ఆందోళన కలిగించిన ఘటన కొమరం భీం జిల్లా అందవెల్లి బ్రిడ్జి దగ్గర జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ ఎటువంటి నష్టం జరగకుండా ప్రశాంతంగానే ఉందని చెప్పక తప్పదు. కాకపోతే అప్రమత్తంగా ఉండాలనే
కానీ రవి, సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఎందుకంటే వరద ప్రవాహం పెరిగే సందర్భంలో ఒక్కసారిగా ఆ స్థాయిలో పెరిగే అవకాశం చాలా అరుదనే చెప్పుకోవాలి. కానీ అక్కడ పశువుల కాపరి అంచనా వేయలేకపోయారా, లేకపోతే అంచనాకు మించిన వరద ప్రవాహం అక్కడికి వచ్చిందా? స్థానికులు ఏమంటున్నారు?
సచిన్, ప్రధానంగా పెద్దవాగు అనగానే కొద్దిగా డేంజరే ఉంటుంది. పెద్దవాగు పేరు చెప్పగానే భయపడే పరిస్థితి ఉంటుంది. అయితే మోస్తారుగా కురుస్తున్న వర్షాలు ఏదైతే ఉన్నదో రాత్రి నుండి కొంత కురిసిన వర్షం పిల్ల కాలువలన్నీ కూడా నేరుగా వాగుకు చేరిన పరిస్థితి. ఆ వాగు ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. అక్కడున్న కాపరి కూడా అంచనా వేయలేకపోయారు. అయితే ఉధృతి ఒక్కసారి పెరగడంతో ఆ నేరుగా కొట్టుకుపోయిన పరిస్థితి అయితే కనబడింది. దీనికి గాను ప్రశాంతంగా ఆ బర్రెలు కావచ్చు, అదేవిధంగా ఆవులు కావచ్చు బయటపడ్డ అనంతరం ప్రశాంతమైన ఆ వాతావరణం అక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా కొట్టుకుపోతున్న ఆవులను వీడియో ద్వారా చిత్రీకరించారు. పైన బ్రిడ్జ్ దగ్గర ఉండి చిత్రీకరించిన పరిస్థితి అయితే కనబడింది. ఆ చిత్రీకరించిన ఆవుల మంద ఏదైతుందో, అటు బర్రెల మంద ఏదైతున్నదో ఆవులు కావచ్చు, బర్రెలు కావచ్చు సురక్షితంగా బయటికి రావడంతో గ్రామస్తులు కూడా ఆ కొంత ఊపిరి పీల్చుకున్న పరిస్థితి అయితే కనబడింది. మొత్తం మీదనైతే అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పడమే ఈ వార్త ప్రధాన ఉద్దేశం అని కూడా చెప్పక తప్పదు. ప్రస్తుతానికి వచ్చేది వర్షాకాలం కాబట్టి అప్రమత్తంగా ఉండాలని ఆ చెప్పే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. సచిన్,
రైట్, అంటే అక్కడ ఏమైనా అలర్ట్ కానీ లేకపోతే ఏమైనా సూచిక సంబంధించినటువంటి బోర్డులు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా అధికారులు? ఎందుకంటే ఈ ఘటన తర్వాత ఒకవేళ, ఎందుకంటే సాధారణంగా వర్షాలు అనగానే చాలా మంది కూడా వెళ్తూ ఉంటారు, లొకేషన్స్కి సంబంధించి వరద ప్రవాహం కావచ్చు, ఆ లొకేషన్స్ చూడడానికి వెళ్తున్న సందర్భం కూడా ఉంటూ ఉంటుంది. సో ఇటువంటి సినారియో కనుక అక్కడ పెద్ద ఎత్తున జనాలు వెళ్ళినప్పుడు కనుక ఉంటే కనుక బహుశా దాన్ని ఊహించడానికి ఆ ప్రమాదమే చాలా భయానకం అని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో అక్కడ ఏమైనా బోర్డులు ఏర్పాటు చేయడం జరుగుతోందా?
అయితే సచిన్, ప్రధానంగా ఇటీవలే రెండు రోజుల క్రితమే జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆధ్వర్యంలో నేటిగా సమావేశం ఏర్పాటు చేసిన పరిస్థితి. లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెబుతున్న పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటు ఎవరైతే జాలర్లు కావచ్చు, ప్రధానంగా వాగులు వంకలు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువ ఉంటాయి కాబట్టి అన్ని కూడా ఆ అప్రమత్తంగా అధికారులు ఉంచే విధంగా చూడాలి. ఎప్పటికప్పుడు సేఫ్టీ ప్రికాషన్ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పిన పరిస్థితి తెలిసిందే. అయితే ఆ కురిసిన వర్షానికి ఒక్కసారిగా ఆ పూర్తిగా ఈ ఘటన జరగడం ఒక రకంగా అధికారులను కూడా ఆందోళన కలిగించింది. అందరూ అప్రమత్తంగా ఉండాలని చెబుతున్న పరిస్థితి అయితే కనబడింది. దీనిపై ఆ జిల్లా అధికారులు కూడా ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సచిన్.
రైట్, ఒక్కసారి మీరు లైన్లోనే ఉండే ప్రయత్నం చేయండి. విజువల్స్ ఒకసారి మళ్ళీ చూపించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా మంది చాలా సందర్భాల్లో ఆ చిన్న ప్రవాహమే కదా అని చెప్పి ఆ ప్రవాహాన్ని అంచనా వేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. బహుశా ఈ ఘటనకు సంబంధించి కూడా అటువంటి పరిస్థితి అనుకోవాలి. ఎందుకంటే రిమెంబర్, చాలా మంది స్టూడెంట్స్ ఈ సందర్భంలో వెకేషన్స్ పేరుతో వెళుతూ ఉంటారు. ముఖ్యంగా ప్రవాహాలకు సంబంధించి ఎక్కడైతే అంచనా వేయలేము అటువంటి చోట చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న ప్రవాహమే కదా, లేకపోతే ప్రవాహం చాలా అంటే చాలా నెమ్మదిగా ఉంది కదా అని చెప్పి వెళ్ళిన తర్వాత వర్షాలు పడుతున్న నేపథ్యం, ఎందుకంటే పైన ఒక్కసారి ఎక్కడైనా ఆ నీటి నిల్వలు ఉన్న చోట కాబట్టి, లేకపోతే అటువంటి పరిసరాల్లో ఆ కట్టెలు కనుక తెంచుకుంటే ఆ నీటి ప్రవాహం ఉధృతి ఒక్కసారిగా ఆమాంతం పెరిగిపోతూ ఉంటుంది. ఆ తర్వాత పరిస్థితిని అదుపులోకి తీసుకురావడం అతి కష్టం. ప్రాణాలు పోయే ఇన్ఫాక్ట్ ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంటూ ఉంటుంది. సో అంచనాలు లేకుండా అటువైపు వెళ్ళొద్దు. వాగులు కావచ్చు, వంకలు కావచ్చు, నీటి ప్రవాహం, నదులు కావచ్చు, ఇవన్నీ ఎక్కడ ఉన్నా సరే ముఖ్యంగా వర్షాకాలం సందర్భంలో అక్కడ జన సాంద్రత అంటే జనం ఎక్కువగా ఉన్న చోట ఉండడం, దాంతోపాటు ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఒక అంచనా ఉండడం, స్థానికులకు సంబంధించి అడగడం, ఇటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇటువంటి ఇన్ఫర్మేషన్ క్యారీ చేసిన తర్వాత మాత్రం వెళితే కనుక మంచిది అనే అభిప్రాయం ఇదిగో ఈ ఘటన ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ పశువుల కాపరికి సంబంధించి, ఎందుకంటే స్థానికంగా ఉండే వ్యక్తి అటు వెళ్తూ ఉంటాడు, అటువంటి అవగాహన ఉన్న వ్యక్తికి సంబంధించి తన పశువుల మందను తీసుకువెళ్తున్నప్పుడు ఇటువంటి ఘటన జరిగితే కనుక అంచనా లేకుండా వెకేషన్స్ పేరుతో వెళ్తున్నప్పుడు ఏమైనా జరగరాని ఘటన జరిగితే కనుక ఆ ప్రమాదం ఊహించడానికి కూడా కష్టమే. సో అటువంటి నేపథ్యం ఈ ఘటన అటువంటి సందర్భాన్ని మరోసారి గుర్తు చేస్తున్నానే చెప్పుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎందుకంటే పశువులకు సంబంధించి తెలివిగా, అవును కొన్ని పశువులు చాలా తెలివిగా వ్యవహరించాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ప్రవాహం వెళుతున్నప్పుడు ఒక ఒడ్డుకి ఒక ఒడ్డుకి అవి ఎదురీదే ప్రయత్నం చేస్తాయి. అదిగో మీరు ఇక్కడ మీరు చూస్తే అదిగో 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 ఇటు సైడ్ అంటే డౌన్ నుంచి రెండో ఒక తెల్లావును కనుక మీరు చూస్తే ఏటికి ఎదురీదనే చెప్పుకోవాలి. ఆ ఏటికి ఎదురీదిన తర్వాత పక్కన ఒడ్డు కనిపించింది. అదిగో ఈ విషయంలో మీరు చూడొచ్చు. ఆ ఒడ్డుకు సంబంధించి అంచనాలు ఇన్ఫాక్ట్ ఆ ప్రవాహానికి కొట్టుకుపోతూ ఉంటూనే ఎదురీదే ప్రయత్నం చేశాయి. ఎదురీదే ప్రయత్నం చేస్తున్నప్పుడు పక్కన అంచులకు సంబంధించి ఆ ఒడ్డు మీరు చూస్తున్నారు, కాస్త ఆ ప్రవాహానికి ఒడ్డు కనిపించింది. అక్కడవి తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేశాయి. కొన్ని పశువులు వెంటనే ఆ ఒడ్డుకు చేరుకుని రక్షి అంటే తమను తాము కాపాడుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. సో ఒకసారి మా ప్రతినిధి రవి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. రవి, ప్రస్తుతం ఆ పశువుల కాపరి ఏమంటున్నారు? మొత్తం అన్ని సురక్షితంగానే ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా మిస్ అయి ఉన్నాయా?
సచిన్, రొటీన్ గా ఆవులు మేపిన అనంతరం కొంత నీళ్ల కోసమనో లేదంటే బర్రెలు ఎక్కువగా వాటర్ ఉన్న ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం చేస్తాయి, అందులో బొర్రే ప్రయత్నం కూడా చేస్తాయి.
అవును,
అదే తరుణంలో ఈ ఘటన జరిగిందని ఆ పశువుల కాపరి చెబుతున్న పరిస్థితి కనబడింది. అయితే ఎటువంటి నష్టం జరగలేదు, ప్రశాంతంగానే ఆ పూర్తి స్థాయిలో బయటపడిందని చెబుతున్న పరిస్థితి. కాకపోతే ప్రమాదం తప్పింది. ఒకవేళ కనుక ఈ ప్రవాహం ఇదే విధంగా ఉంటే ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండేది. ఆ పూర్తి స్థాయిలో మాకు ఒక రకంగా ఈరోజు దేవుడే మా దిక్కున్నాడని చెబుతున్న పరిస్థితి కనబడింది. ఎక్కడ కూడా ఎటువంటి ఒక్కసారిగా వాటర్ ప్రో ఫ్లోటింగ్ పెరుగుతుందని నేను అనుకోలేదని పశువుల కాపరి చెప్పిన పరిస్థితి అయితే కనబడింది. మొత్తం మీదనైతే ఓవరాల్గా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అందవెల్లి బ్రిడ్జ్ వద్ద ఒక రకంగా ఈరోజు సంచలనమైన ఘటనే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇదే తరుణంలో అంటే గతంలో బ్రిడ్జ్ సమస్య ఉండే, అక్కడి నుంచి విద్యార్థులు కూడా స్కూల్ విద్యార్థులు కూడా ఒక తెప్ప ద్వారా దాటే పరిస్థితి ఉండే కాబట్టి దీనిపై ఇటీవల కాలంలో పెద్ద ఆందోళన జరిగిన పరిస్థితి. అనంతరం ఇటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అటు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిరసన జరిగిన పరిస్థితి, యుద్ధ ప్రాతిపదికన జిల్లా మంత్రి ఆధ్వర్యంలో ఆ పనులు పూర్తి చేసిన పరిస్థితి.
right
అయితే ఈరోజు జరిగిన యథార్థం ఏదైతుందో అందరినీ ఆ గ్రామస్తులను కలిచివేసింది. గ్రామస్తులు కూడా మా ఆవులు కావచ్చు బర్రెలు కావచ్చు ఎక్కడ కొట్టుకుపోతాయో అనే ఒక బాధ వ్యక్తం చేసిన పరిస్థితి, బయటికి రాగానే హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనబడింది. ఏది ఏమైనప్పటికీ కొమరం భీం జిల్లా అందవెల్లి బ్రిడ్జ్ వద్ద ఆవులు బర్రెలు సురక్షితంగా బయటపడ్డాయని చెప్ప చెప్పవలసి చెప్ప చెప్ప జరిగింది.
right right Ravi, thanks for update. మొత్తంగా అయితే మాత్రం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్కడ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. వర్షాలకు వాగు ప్రవాహం పెరగడంతో ఒక్కసారిగా వాగులోకి కొట్టుకుపోయాయి పశువులు. పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి గేదెలు, ఆవులు. వాగు దాటిస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. చివరకు సురక్షితంగా ఒడ్డుకు చేరాయి పశువులు. కాగజ్ నగర్ మండలం అందవెల్లి పెద్దవాగు దగ్గర పెద్దవాగు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది.
ఇందాక నుంచి కొట్టుకుపోతున్నా. ఏం చేస్తారు బాబు? నా నెంబర్కి పంపి ఇది. వెళ్తే.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. వర్షాలకు వాగు ప్రవాహం పెరగడంతో ఒక్కసారిగా వాగులో కొట్టుకుపోయాయి పశువులు. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా. పదుల సంఖ్యలో కొట్టుకుపోయాయి గేదెలు, ఆవులు. వాగు దాటిస్తూ ఉండగా ఘటన జరిగింది. చివరకు సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు పశువులని. దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. కాగజ్ నగర్ మండలం అందవెల్లి పెద్దవాగు దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారి అదిగో అదిగో విజువల్ మీరు చూడొచ్చు. అదిగో అక్కడ మీరు విజువల్ చూడొచ్చు. ఒక్కసారిగా అక్కడ ఆవులు ఆ వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోతుంటే ఏ స్థాయిలో విలవిల్లాడి ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. అదిగో ఈ విజువల్లో చూడండి, వందల సంఖ్యలో వందల సంఖ్యలో అదిగో ఆ రెడ్ బాక్స్ లో మీరు చూస్తున్నారు, వందల సంఖ్యలో పశువులు ఆ వర్షపు నీటికి ఎంత విలవిల్లాడుంటాయో. ఆ వాగులో కొట్టుకుపోతున్న ఘటన ప్రస్తుతం ఆ పశువుల కాపరికి విషాదాన్ని మిగిల్చాయా?
వీడియోది
ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కానీ విజువల్స్ మీరు చూస్తే ప్రస్తుతం అక్కడ ఆ ఒక్కొక్క జీవి ఎంత విలవిల్లాడిపోయి ఉంటుందో అక్కడ పరిస్థితి ఒక్కసారి తలుచుకుంటే మీరు చూడొచ్చు.
ఉదయ్ పాడు.
అప్పటికే కొన్ని పశువులు ఒడ్డుకి చాలా తెలివిగా వ్యవహరించిన కొన్ని పశువులు మాత్రం ఒడ్డు కావచ్చు, లేకపోతే అక్కడ వరద నీరు లేని చోటుకి సంబంధించిన ప్రాంతాలకు చేరుకున్నాయి. ఆ వరద నీటి ప్రవాహానికి కొట్టుకుపోతున్న పశువులకు సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు.
ఉదయ్ పాడు.
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అక్కడ ఆ పెదవాగుకి సంబంధించి వరద ఒక్కసారిగా దూసుకొచ్చింది. పైన కురుస్తున్న అంటే ఎగువన కురుస్తున్న వర్షాల నేపథ్యంలో వరద ప్రవాహం ఒక్కసారిగా పెరగడంతో అటుగా పశువుల కాపరి వాటిని తీసుకువెళుతూ ఉండగా ఆ వరద ప్రవాహం ఒక్కసారిగా వాటి మీద పడిపోయింది.
ఉదయ్ పాడు.
విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ ప్రవాహ ధాటికి వందలాది పశువులు వరద నీటిలో కొట్టుకుపోతున్న విజువల్స్ హృదయ విదారకమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంత విలవిల్లాడిపోయి ఉంటాయి ఆ పశువులు. అట్ the same time ఆ పశువుల కాపరికి సంబంధించి ఎంత భయ ఎంత భయానికి ఉనికిపోయి ఉంటాడు.
ఉదయ్ పాడు.
విజువల్స్ మీరు చూస్తున్నారు. వరదకు సంబంధించి అవును, వరద ప్రవాహానికి వరద ప్రవాహానికి అక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో మీరు చూస్తున్నారు. వరదకు కొట్టుకుపోయాయి పశువులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు ఆదిలాబాద్ సంబంధించి. అవును, ఆదిలాబాద్ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వర్ష బీభత్సం కొనసాగింది. వర్షాలకు వాగు ప్రవాహం పెరగడంతో ఒక్కసారిగా వాగులు కొట్టుకుపోయే పశువులు. ఒక్కసారి అక్కడ ఎటువంటి సినారియో ఉందో చూద్దాం.
ఫోటో తీయండి. వీడియో తీసారు? వీడియో తీ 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 వీడియోది రావండి లంబడి కొడకల్లారా, ఇందాక నుంచి మొత్తుకుంటున్నా, ఏం చేస్తారు బాబు?
ఉదయ్ పాడు.
నా నెంబర్కి పంపి. ఇది వెళ్తే
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి నాయక్ అప్డేట్స్ అందించేందుకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవి నాయక్, ప్రస్తుతం ఆ పశువులకు సంబంధించి పరిస్థితి ఏ విధంగా ఉంది? కొన్ని ఒడ్డుకైతే చేరుకున్న పరిస్థితి మనం చూసాం. సో మిగిలిన వాటి పరిస్థితి ఏంటి? అక్కడ సిచ్యువేషన్ అసలు ఇంతకీ ఏం జరిగింది?
సచిన్, ప్రధానంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దాహిగా మండలం ఆ అందవెల్లి బ్రిడ్జ్ వద్ద ఈ ఘటన జరిగింది. అయితే ఈ ఘటనలో వాగు దాటుతున్న తరుణంలో బర్రెలు కావచ్చు, అదేవిధంగా ఆవులు కావచ్చు, ఆ సడన్ గా ప్రవాహం పెరిగింది. ఆ వాగు పెద్ద వాగు అని చెప్తారు. పెద్ద వాగు ప్రవాహం ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. ఈ వర్షాకాలం సమయంలో అయితే ఇంకా ఉంటుంది. అయితే ఆ మోస్తరుగా కురిసిన రాత్రి నుండి కురిసిన వర్షాలకు ఒక్కసారిగా వాగు ఆ ప్రవాహం పెరిగిందని చెబుతున్నారు ప్రత్యక్ష సాక్షులు. అయితే దాని ఆ ప్రధానంగా ఒడ్ల పొంటే నేరుగా బర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు కాస్తూ ఉంటారు. ఆ దా తరుణంలోనే దాటించే తరుణంలో ఈ ఘటన జరిగిందని చెబుతున్న పరిస్థితి కనబడింది. అయితే ఆ ఒక్కసారిగా గుంపులు గుంపులుగున్న బర్రెలు కావచ్చు, అదేవిధంగా ఆవుల కావచ్చు నేరుగా కొట్టుకుపోయిన దృశ్యాలు RTV ఎక్స్క్లూజివ్గా విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. అయితే అక్కడి నుంచి ప్రవాహం